ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, స్వర్గములో అన్నీ ఉన్నాయి, కానీ ఒక్క మరణము తప్ప. స్వర్గములో అన్నీ ఉన్నాయి, ఒక చావు తప్ప. ఈ యొక్క బైబిల్లో అన్నీ ఉన్నాయి, జ్ఞానమంతా ఉంది, ఈ సర్వ సృష్టి మొత్తం ఇందులో ఉంది, సమస్తం కూడా ఇందులో ఉంది. కానీ ఈ బైబిల్లో లేనిది ఏమిటంటే అబద్ధం. ఈ ప్రపంచంలో అన్నీ ఉన్నాయి, కానీ మనిషికి మనశ్శాంతి లేదు. మరొకసారి చెప్తున్నా వినండి. స్వర్గములో అన్నీ ఉన్నాయి, కానీ చావు తప్ప. బైబిల్లో అన్నీ ఉన్నాయి, కానీ ఒక అబద్ధం తప్ప. ఈ ప్రపంచంలో అన్నీ ఉన్నాయి, మనిషికి మాత్రం మనశ్శాంతి లేదు. ఈ యొక్క కంప్యూటర్ యుగంలో, ఈ సెల్ ఫోన్ యుగంలో మనిషికి ఏమి కావాలన్నా సరే క్షణములో మన కాలు దగ్గరికి వస్తుంది. కానీ మనిషికి మాత్రం మనశ్శాంతి లేదు. కారణం ఏమిటంటే ఈ లోకంలో పాపం అనేది ప్రతినిత్యం అనుక్షణం జీవనదిలా ప్రవహిస్తూ ఉంది. జీవనది అంటే మనందరికీ తెలుసు, గోదావరి ఉన్నది, అది నిత్యం కూడా ప్రవహిస్తూ ఉంది. కానీ ఈ లోకంలో ఈ మానవుడు పాపము చేయకూడదు అనుకుంటాడు, ఆ క్షణమే పాపం చేస్తూ ఉన్నాడు. అదొక జీవనదిలా ప్రవహిస్తూ ఉంది. అందుకే దేవునికి కోపం వచ్చింది, జలప్రళయాన్ని పంపించి ఉన్నాడు. ఆయన కోపము క్షణకాలము, ఆయన ప్రేమ కలకాలం అని బైబిల్ గ్రంథంలో తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన కోపం ఎంతకాలం? క్షణకాలం. ఆయన ప్రేమ ఎంతకాలం? కలకాలము, జీవితాంతము కూడా నీపై ఉంటుందని భగవంతుడు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు ప్రతిక్షణం క్షమిస్తూ ఉంటాడు, మానవుడు అప్పుడప్పుడు క్షమిస్తూ ఉంటాడు. కానీ ప్రకృతి ఎప్పుడు కూడా క్షమించదు. ప్రకృతి ఎప్పుడు కూడా క్షమించదు. ఆనాటి కాలంలో, నోవా కాలంలో ప్రజలు పాపానికి దగ్గరగా ఉంటూ దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నప్పుడు జలప్రలయాన్ని పంపించాడు. చివరి నిమిషంలో వచ్చి నన్ను కాపాడు కాపాడంటే, ఈ భూలోకములో నీవు జీవిస్తూ ఉండగా నన్ను పట్టించుకోలేదు. చాలా అవకాశాలు ఇచ్చాను, చాలా అవకాశాలు ఇచ్చాను. నీకు మరణం దగ్గరికి వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తున్నావు. తలుపులు మూయబడ్డాయి. దేవుడు ఒక్కసారి తలుపులు వేస్తే దాన్ని ఎవరు కూడా తెరవలేరు.
దేవుడు ఒక్కసారి తలుపులు తీస్తే దాన్ని ఎవరు కూడా మూయలేరు. Praise the Lord, praise the Lord. అందుకే మారు మనసు పొందండి, హృదయ పరివర్తన చెందండి భగవంతుడు ప్రతినిత్యము కూడా తన యొక్క సేవకుల ద్వారా, నాయకుల ద్వారా, ప్రవక్తల ద్వారా, గురువుల ద్వారా, కన్యాస్త్రీల ద్వారా, బ్రదర్ల ద్వారా తెలియపరుస్తున్నాడు. అది మనం లెక్క చేయకపోతే చివరి నిమిషంలో దేవుడు కూడా లెక్క చేయడు. నువ్వు బ్రతుకున్నప్పుడు దేవుణ్ణి విశ్వసించలేకపోతే, నువ్వు బ్రతుకున్నప్పుడు గుడికి రాకపోతే నీకు స్వర్గం ఎందుకు? అవునా కదా? బ్రతుకున్నప్పుడు నీకు దేవుడు వద్దు, ఆ దేవుడే కదా పైన ఉన్నది. భూమి మీదను ఆకాశం మీదను సముద్రం క్రింద కూడా నేనే ఉంటానన్నాడు. అందుకే సినిమా యాక్టర్ జయసుధ మీ అందరికీ తెలుసు కదా, సాక్షి విను అంటారు. ఆమె ఒకరోజు తన యొక్క భర్తతో కుటుంబంతో సముద్ర బీచ్లోకి వెళ్ళినప్పుడు సరదాగా లోపలికి వెళ్ళాలనుకుంది, నీటిలోకి వెళ్ళింది. అనుకోకుండా ఆ బోటు ప్రమాదంలో ఆమె పడిపోయినప్పుడు సాక్షాత్తు క్రీస్తు ప్రభుని తలంచుకుంది. Praise the Lord, praise the Lord. ఆమె చివరి నిమిషంలో భగవంతుడు ఆమెకు ఛాన్స్ ఇచ్చాడు. ఆమె ఎంతో పెద్ద ఆ కుటుంబంలో పుట్టాను, నా కుటుంబము గొప్ప అని అనుకున్నారు. కానీ మరణం ముందు ఎవరు కూడా గొప్ప వాళ్ళు కాదు, దేవుని ముందు ఎవరు కూడా గొప్ప వాళ్ళు కాదు. చివరి నిమిషంలో మనసు మార్చుకుంది. యేసయ్యా, నేను విన్నాను, నువ్వు నీటిలో పడిపోయినా సరే, సముద్రంలో పడిపోయినా సరే, పాప ఊబిలో పడిపోయినా సరే లేపే భగవంతుడు క్రీస్తు ప్రభు మాత్రమే అనుకున్నది. ఆ తల్లిని భగవంతుడు రక్షించాడు. ఈనాడు ఎక్కడికి వెళ్ళినా సరే ఆమె సాక్ష్యం చెప్తూ ఉంది. మనస్సు మార్చుకుంది, మారు మనసు పొందింది. ఈ అదృష్టం ఎవరిచ్చారంటే నా గొప్పతనం కాదు, నా తల్లిదండ్రుల గొప్పతనం కాదు, సాక్షాత్తు భగవంతుని యొక్క గొప్పతనం. Praise the Lord, praise the Lord, praise the Lord. జలప్రలయము ఆ రోజుల్లో వచ్చింది, మరి ఈ రోజుల్లో ఏమొచ్చింది? కరోనా వచ్చింది. మన కళ్ళ ముందు చూసాం మరణాలను. అంబులెన్స్లో లక్షల మంది. ఇటలీ ప్రాంతంలో ఫాదర్ ప్రార్థన చేయండి, మా కళ్ళ ముందే మా కుటుంబ సభ్యులు చనిపోతూ ఉన్నారు, ఏడ్చారు. మందులు ఎన్నో ఉన్నాయి, వైద్య రంగంలో అనేక రకాలుగా విజయం సాధించామనుకుంటున్నారు. ఆకాశానికి ర్యాకెట్లు పంపించాం, మేమే గొప్ప వాళ్ళం అనుకున్నారు. కానీ క్యాథలిక్ చర్చ్ మాత్రమే సంతోషిస్తుంది. ఎప్పుడంటే మా బిడ్డలు మారు మనసు పొందారు, వారిని పరలోకానికి పంపించామని. గట్టి చప్పట్లు కొట్టాలి క్యాథలిక్ చర్చ్కి. ఎందుకంటే బైబిల్లో ఎటువంటి మాటలు ఉన్నాయో అదే మాటలను భగవంతుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు ప్రతినిత్యము కూడా. ఎవరైతే ఈ లోకంలో జీవిస్తూ ఉండగా దివ్య పూజ బలిలో పాల్గొని తన యొక్క శరీర రక్తాలను స్వీకరిస్తారో అటువంటి వారికి నిత్య జీవితం ఉంటుందని భగవంతుడు యోహాను శుభవార్త 6వ అధ్యాయము 51వ వచనం నుంచి తెలియపరుస్తూ ఉన్నాడు. నిత్య జీవం అంటే ఇక మరణము లేదు. Praise the Lord, praise the Lord, praise the Lord.
కరోనా నుంచి ఎంతమంది తప్పించుకున్నారు చేతులు ఎత్తండి. కరోనా నుంచి ఎంతమంది తప్పించుకున్నారు చేతులు ఎత్తండి. కరోనా దగ్గరకు వచ్చి ఎలాగ మరణాన్ని దగ్గర తీసుకెళ్ళింది, మరణాన్ని చూపించింది. అందులో నేను కూడా ఉన్నా, కానీ సీరియస్ లేదు, కానీ నన్ను కూడా తీసి చూపించాడు. అలాగ మరణం దగ్గర తీసుకెళ్ళింది. నిన్నే ఎందుకు కాపాడాడు? లంచం కట్టావా దేవుడికి? డబ్బులు కట్టావా? కట్టలే. డాక్టర్లు అయితే ఎంతోమంది అనేక రకాలుగా ఒక బెడ్కి ప్యాకేజ్కి 5 లక్షలు అంటే సామాన్యుడు ఏమిస్తాడు? ఇవ్వగలడు? ఇవ్వలేడు. కానీ ప్రతి పేద బిడ్డ కూడా వైద్యులకు వైద్యుడు, కరుణామయుడు, ప్రాణాన్నిచ్చేవాడు ఆయన పట్టుకుని ఉన్నారు, రక్షించబడ్డారు. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ యొక్క లోకంలో జీవిస్తూ ఉండగా ఈ చిన్న జీవితం, ఈ చిన్న జీవితంలో చిన్న హృదయాన్ని మన దేవునికి సమర్పిస్తే పరలోకంలో మనకు రాజ్యం ఇస్తాడు భగవంతుడు. Praise the Lord, praise the Lord. పరలోక రాజ్యం అంటే తినుట త్రాగుట కాదు. పరలోక రాజ్యం అంటే సాలూరు కాదు. పరలోక రాజ్యం అంటే శ్రీకాకుళం కాదు, తెలంగాణ కాదు, లేకపోతే ఇండియా కాదు. అది దేవుని యొక్క రాజ్యం, శాంతి సమాధానాలు ఉండే రాజ్యం. ఎక్కడైతే శాంతి సమాధానాలు ఉంటాయో అది పరలోక రాజ్యం. జీతం 1,50,000 రూపాయలు వస్తుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నాడు. భార్య భర్త జీవించడానికి ఎంత కావాలండి నెలకి? మహా అనుకుంటే 25,000 అనుకోండి, లెక్కలు వేసుకుంటే, లేకపోతే 30,000 అనుకోనండి, 50,000 అనుకోనండి, 1,00,000 రూపాయలు మిగులుతుంది కదా. నీకు ఇంకా 1,50,000 వచ్చాక కూడా నీకు మనశ్శాంతి లేదంటే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తూ ఉన్నావు. ఒకప్పుడు గుడికి వచ్చేవాడు ఇప్పుడు గుడికి రావడం మానేశావు. మనం ఎంత సంపాదిస్తున్నామనే కాదు, ఏ విధముగా జీవిస్తున్నామని కావాలి. ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు పట్టణాలు ఆత్మ గురించి తెలియపరుస్తున్నాయి. ఈ లోకంలో 3 రకాల ఆత్మలు ఉన్నాయి. ఎన్ని రకాలండి? ఎన్ని రకాలు? ఒకటి, మొదటిది ఏంటి? దేవుని యొక్క ఆత్మ. Praise the Lord, praise the Lord. మొదటిది దేవుని యొక్క ఆత్మ, రెండవది మానవుని యొక్క ఆత్మ, నాలుగవది శైతాన్ యొక్క ఆత్మ. దేవుని ఆత్మ ఎప్పుడు కూడా మనల్ని రక్షించడానికి చూస్తుంది. ప్రతి నిమిషం, ప్రతి క్షణం నీలో ఉంది, నాలో ఉంది. జ్ఞానస్నానం ద్వారా మానవుని యొక్క ఆత్మ అటు దేవునికి ఇటు శైతానికి మధ్యలో నలిగిపోతుంది. ఈ లోకంలో బైబిల్ చదివి దాన్ని ప్రతినిత్యం కూడా ధ్యానం చేసేవాడు ఎవడు కూడా నాశనం అవ్వలేదు. ఈ చరిత్ర చెప్తుంది, చరిత్ర తెలియపరుస్తుంది. ఇప్పుడు కూడా నేను బైబిల్ చదివానని నాశనం అయిపోయినాను అక్కడ కూడా చెప్పండి. ఎందుకంటే ఇది నిత్య జీవపు మాటలు. దీనిని అర్థం చేసుకున్న వాళ్ళు సంతోషంగా జీవిస్తారు. Praise the Lord, praise the Lord. అందుకే ప్రపంచంలో the best book ఏదంటే బైబిల్ మాత్రమే. నువ్వు చదువుతున్నావు, నీకు జ్ఞానం కావాలి, మొట్టమొదటిగా బైబిల్ తీసి చదువు, అది అర్థమవుతుంది. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాటి పట్టణాల ద్వారా భగవంతుడు జ్ఞానస్నానం ద్వారా కూడా తెలియపరుస్తూ ఉన్నారు. జ్ఞానస్నానం ప్రతి ఒక్కరూ కూడా పొందాలని. దాని వలన ఏం జరుగుతుంది? మన యొక్క పుట్టుకతో వచ్చిన పాపము పోతుంది. పుణ్యక్షేత్రంలో నేను పనిచేశాను, ఇంచుమించు 4.5 సంవత్సరాలు పనిచేశాను. అల్లెపల్లి పుణ్యక్షేత్రం, ఏలూరు మేత్రాసనంలో. అక్కడ మా యొక్క ప్రొవిన్షియల్ ఫాదర్ మరీజోజి గారు ఒక అబ్బాయిని పెంచుతూ ఉన్నాడు. పెంచడం అంటే ఆ అబ్బాయిని తల్లిదండ్రులే వీడు ఒక మెంటల్గా రేపో మాపు చనిపోతాడేమో చెప్పి గేటు దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చనిపోతారు కదా పిల్లడు అని చెప్పి చిన్న వయసులోనే జ్ఞానస్నానం ఇచ్చారు. Praise the Lord, praise the Lord. చిన్న వయసులోనే జ్ఞానస్నానం ఇచ్చారు, చనిపోతారు కదా త్వరగాని. కానీ ఆ యొక్క జ్ఞానస్నానం వలన ఆ బిడ్డ ఇప్పటికీ ఇంకనే జీవిస్తూ ఉన్నాడు. ఇంచుమించు ఆ అబ్బాయికి 26-27 సంవత్సరాలు. చూడండి, గట్టి చప్పట్లు కొట్టాలి. ఎందుకు చెప్తున్నానంటే జరిగినవి చెప్పాలి, కళ్ళతో చూసినవి మనం ఇతరులకు చెప్పాలి. అదే సువార్త, మంచి వార్త. అది దేవుడు మాత్రమే చేశాడు ఆ అద్భుతం. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, కనుక హృదయ పరివర్తన చెందండి, మారు మనసు పొందండి. ఊరికనే మాటల ద్వారా లేకపోతే అక్కడ అలా అనుకుంటే కాదు. ప్రతిరోజు కూడా దివ్య పూజ బలిలో పాల్గొవాలి, ప్రార్థనలో పాల్గొవాలి. పూజ అంటే ఎప్పుడైతే గురువు పిత పుత్ర పవిత్రాత్మ నామమున అంటారో ఆ క్షణములోనే పరలోకములో కూడా క్రీస్తు ప్రభువు మరియ తల్లితో కలిసి, పునీతులతో కలిసి దివ్య పూజ బలను సమర్పిస్తూ ఉంటారు. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, గమనించండి.
మీ జీవితాలలో, మీ కుటుంబంలో అద్భుతాలు జరగాలంటే విశ్వాసం ఉండాలి, మారు మనసు పొందాలి, హృదయ పరివర్తన చెందాలి. అప్పుడు జలప్రలయం వచ్చింది, ఒక హెచ్చరిక. రెండో హెచ్చరిక కరోనా వచ్చింది. మూడో హెచ్చరిక ఎలా ఉంటుంది ఎవరికి కూడా తెలియదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది వాస్తవం. భగవంతుడు కరుణిస్తాడు, ప్రేమిస్తాడు, దయామయుడు, అన్నీ కూడా ఆయనే. చివరగా మనం చూస్తూ ఉన్నాం, మనం భయపడేది శైతానికి, మనం భయపడేది శైతానికి. మనం భయపడవలసింది ఎవరికి? దేవుడికి. మార్కు శుభవార్త 1వ అధ్యాయము వచనము 23.
నజరేతు నివాసియగు యేసు,
నజరేతు నివాసిగా యేసు మాతో నీకు ఏమి పని?
మాతో నీకేమి పని? మమ్ము నాశనము చేయు వచ్చితివా?
మమ్మ నాశనం చేయవచ్చితివా?
నీవు ఎవరవో నేను ఎరుగెదను.
నీవెవరవో నేను ఎరుగుదును.
నీవు దేవుని పవిత్రమూర్తివి
నీవు దేవునివి పవిత్ర మూర్తివి అని అరిచెను.
అని అరిచెను.
సైతానే దేవుడితో మాట్లాడుతుంది. నజరేతు నివాసి యేసు మాతో మీకు పని. నువ్వెవరవో ఎవరంటున్నారు? మనము ఆయన ఎవరో ఎరుగుతున్నామా? ఎవరైనా ఆయన ఎవరైనా అంటే దాని అర్థం ఏంటి? సైతానము ప్రకృతి పైన, సైతాన్ల పైన, ఈ యొక్క జీవరాశి పైన, ఈ యొక్క సృష్టి పైన ఆయనకు అధికారం ఉన్నదని చెప్పాడు. సైతాన్లు చెప్పాయి. ఆఫ్టర్ ఆల్ మనమెంత? సైతాన్ని చెప్పింది నువ్వెవరో మాకు తెలుసని. సైతానికి భయపడకండి, దేవునికి భయపడండి, మారు మనసు పొందండి, మంచి మనుషులుగా జీవించండి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.